Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పెసరపప్పులో క్యారెట్ వేసి పప్పు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ పప్పు చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా క్యారెట్లకి ఈజీగా చేసి పెట్టచ్చు. క్యారెట్ కాబట్టి హెల్త్కి చాలా మంచిది. తర్వాత పెసరపప్పు ఇప్పుడు మనకు వేసవికాలం స్టార్ట్ అయింది కదండి, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పెసరపప్పు మన ఒంటికి సలవ చేస్తుంది. ఈ పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద బాండీలు పెట్టుకుని అందులో ఒక కప్పు పెసరపప్పు వేసి సన్న మంట మీద బాగా పచ్చిదనం పోయేంతవరకు వేయించుకోవాలి. ఈ పప్పు అనేది మాడకూడదండి, మాడితే పప్పు టేస్ట్ మారిపోతుంది. కాబట్టి మాడకుండా దగ్గరుండి సన్న మంట మీదే వేయించుకోవాలి. చూశారు కదా, పప్పు ఎలా వేగాలి, బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కుక్కర్లోకి తీసుకుందాము. ఇలా కుక్కర్లోకి తీసుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసి 1 లేదా 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఏంచిన పప్పు కాబట్టి ఇందులో నీళ్లు పోసిన వెంటనే చేయి పెట్టకండి. వేడిగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మీరు 1-2 సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఇలా కడిగి పెట్టుకున్న పప్పులో మనము పెసరపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. అప్పుడే మనకు పప్పు అనేది నీళ్ళగా కాకుండా అలా గట్టిగా కాకుండా సమానంగా ఉడుకుతుంది. కాబట్టి ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసి ఇందులో ఒక పావు స్పూను పసుపు, తర్వాత కొంచెం కరివేపాకుని బాగా సన్నగా తుంచేసుకోండి. ఇలా పప్పు ఉడికించేటప్పుడు కరివేపాకు వేసుకున్నామంటే పప్పు ఉడికేటప్పుడే మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పెసరపప్పు కాదండి, త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి 2 విజిల్లు అయితే చాలు, ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న పప్పుకి ఒక 2 క్యారెట్లు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకున్న ఈ క్యారెట్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్న క్యారెట్ పైన ఉండి తొక్కంతా పీల్ చేసుకొని తర్వాత బాగా సన్నగా తురుముకోవాలి. ఈ రంధ్రాలు అనేది మరీ చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజు రంధ్రాలు ఉండేదాంతో తురుముకోండి. అప్పుడే తురుము అనేది మనకు వేయించినప్పుడు త్వరగా మగ్గిపోతుంది. కాబట్టి మరీ రంధ్రాలు పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజు దాంతో తురుముకోవాలి. ఇలా తురిమి పెట్టుకునే క్యారెట్ని ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత వచ్చేసి మీడియం సైజు టమోటాలు 2, ఒక ఉల్లిపాయ తీసుకొని వీటిని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనము పప్పు చేసుకోవాలి అనుకుంటే ఈ క్యారెట్ తురుము కానీ, ఈ టమోటా ముక్కలు కానీ, ఉల్లిపాయ ముక్కలు కానీ ముందే కట్ చేసి కానీ పెట్టుకున్నామంటే 10-10 నిమిషాల్లో ఈ పప్పు అనేది తయారు చేసుకోవచ్చండి. స్కూల్కి మనం క్యారియర్ పెట్టాలి అనుకుంటే ముందే మనం ఎన్ని కట్ చేసి పెట్టుకున్నామంటే ఈజీగా చేసేసి పిల్లల క్యారీకి సర్దేయచ్చు. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ టమోటా ముక్కలను కూడా ఇదే విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ టమోటాలని బాగా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నాను.
ఇలా కట్ చేసిన ఈ టమాటా ముక్కలను కూడా ఓ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా పెసరపప్పుతోనే కాదండి, కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు. ఆ పప్పు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వచ్చేసి పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. 2 విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా చల్లారిపోయింది. 2 విజిల్కే పప్పు బాగా ఉడికిపోయింది. మరి మెత్తగా ఉడకనవసరం లేదండి, కొంచెం పలుగ్గానే ఉడికించుకోండి, అప్పుడే పప్పు బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని గరిటతో ఒకసారి మొత్తం కలుపుకోండి. పప్పు గుత్తుతో ఎనపకండి, మరి మెత్తగా ఉంటే బాగుండదు కాబట్టి గరిటతోనే బాగా కొంచెం పప్పు మెదిగేలాగా అలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పప్పుని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ పచ్చెనగపప్పు వేసి ఆవాలు జీలకర్ర కాస్త చిటపట్లాడి ఈ పచ్చెనగపప్పు దోరగా వేగేంత వరకు ఎంచుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిరపకాయ చీలికలు, తర్వాత ఒక ఎండుమిరపకాయని ఇలా తుంచేసుకోండి. తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు ఎంచుకోవాలి. మరీ ఎక్కువగా వేగిపోని అవసరం లేదండి, కాస్త మెత్తబడి లైట్ పింక్ కలర్ వచ్చేంత వరకు ఎంచుకుంటే చాలు. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి ఇవన్నీ ఈ ఉల్లిపాయ ముక్కలు కలిసేలాగా మొత్తం కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఈ టమోటాల పైనుండే స్కిన్ కాస్త మెత్తబడేంత వరకు ఎంచుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా అవసరం లేదండి. చూసారు కదా, ఇలా వేగితే చాలు అనమాట. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఇందులో ఒక స్పూను సన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు వేసుకోండి. ఈ వెల్లుల్లి ముక్కలు ఇప్పుడైనా వేసుకోండి, లేదా ఉల్లిపాయలు వేయించినప్పుడైనా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ అంతా వేసి ఇందులో కలిసేలాగా మొత్తం కలుపుకొని దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మంట మీడియంలో పెట్టుకొని ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగేలోపు మనకు క్యారెట్ కూడా మెత్తబడిపోతుంది. చూసారు కదా ఎలా వేగిందో, ఇందులో నుంచి ఆయిల్ కూడా సపరేట్ అయిందండి, బాగా వేగిపోయింది. ఇది వేగేలోపు మనకు క్యారెట్ కూడా బాగా మెత్తగా అయిపోయింది అనమాట. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం చూడండి, ఈ పెసరపప్పు అంతా వేసేసుకోవాలి. పెసరపప్పు చల్లారిందంటే గట్టిగా అయిపోతుంది కాబట్టి ఇంకాస్త నీళ్లు పోసుకోండి. నేనైతే ఒక అర గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. ఇలా నీళ్లు పోసి ఈ పప్పు నీళ్లు ఇందులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. మనము ఉల్లిపాయలు టమోటాలు వేయించేటప్పుడు ఉప్పు వేసున్నాం కాబట్టి ఆ ఉప్పు సరిపోతే అలాగే ఉంచేయండి, సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదండి కాబట్టి నేను ఒక పావు స్పూన్ వేస్తున్నాను. మీకు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం ఉడకనివ్వాలి. ఎందుకంటే ఇందులో మనం చల్లనీళ్ళు పోస్తున్నాం కాబట్టి ఒక నిమిషం ఉడకనివ్వండి. ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత లాస్ట్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి ఈ కొత్తిమీర ఈ పప్పులో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, పెసరపప్పులో క్యారెట్ వేసి పప్పు ఎలా చేసుకోవాలనేది చూసారు కదా. ఈ పప్పు అన్నంతో తినొచ్చు, చపాతీతో తినొచ్చు అండి, ఎందులోకైనా చాలా బాగుంటుంది.
మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా క్యారీలకి ఈజీగా చేసి పెట్టచ్చు. ఇందులో క్యారెట్ వేసి ఉన్నాం కాబట్టి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడిప్పుడే ఎండలు వస్తున్నాయి కాబట్టి పెసరపప్పు తినడం వల్ల మన ఒంటికి సలువ చేస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ పెసరపప్పులో క్యారెట్ వేసి పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ పప్పు కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళు పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.